ఏనా ఏం విశేషాలు, ఎట్టున్నావు?
ఏముందన్న, రోజు గోల గోల. ఇప్పుడు మన party Mylavaram constituency sitting M L A Vasantha Krishna Prasad గారు, ఆయన పార్టీని ఈడ్చిపోయిండ్రు.
పోయినాడా?
ఇంకొక ఆరుగురు ఎమ్మెల్యేలు అంటే, ముగ్గురు ఎంపీలు అంటే వాళ్ళు కూడా పోతుండ్రంట.
అమ్మ ఎన్ని పోయినా కుక్కని పెట్టి గెలిపించాం, అది వేరే విషయమా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. ఇప్పుడు ఈ ఈయనకి చెప్పింది ఏంది అన్న, బూతులు మాట్లాడాలా, అమ్మనా బూతులు మాట్లాడాలి, ఊరికే కడ కాదు.
అవునా? ఎవరిని?
బూతులు మా ఎవరిని తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఎవరిని మాట్లాడతావు స్వామి, నువ్వు జరిపినావు.
ఓ
బూతులు మాట్లాడాలా, బూతులు మాట్లాడి ఇంకా రకరకాలైనటువంటి విమర్శలు లేనిపోయినట్టు ఇక్కడ. ఇప్పుడు మన కాడి నుంచి పేపర్ వస్తుంది, మనం కుక్కల మాదిరి ఇక్కడ మరగాల్సిందే మన బతుకు.
మరగాలి. అవును, మరుగుతున్నాం కదా.
ఆ మంత్రి అయినా సరే ఎమ్మెల్యే మరుగుతూనే ఉన్నాం కదా, సలహాదారులు కూడా బయటకు వచ్చి మరుగుతారు. అంగేందంట బొక్క ఈయన ఏంది నా పెద్ద అయ్యా. బూతులు మాట్లాడాలా, దళితుల మీద దాడులు చేయాలా, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎవరైనా సరే మన కిందకి బతకాలంతే.
ఓర్ని బతకాలి, లేదంటే తొక్కి పడేస్తాం.
మనం ఇచ్చే ప మనం ఇచ్చే పథకాలు తీసుకొని బతకాలి అంతేగాని మన మీదకి ఎదురు తిరిగితే మళ్ళీ ఎట్టుంటుంది? ఏమి చేసినాము, ఏం పెరిగినారు ఇల్లు, మర్డర్లు చేసి డోర్ డెలివరీ చేయాలా?
అంతేగా, అంతేగా. ఓ మనం ఆల్రెడీ చేస్తున్నాం కదా, చేసినాం కదా, ఏమైంది?
మన ఎమ్మెల్సీ అనంతబాబు చేసిల్లా, దానికి ఏమైంది, ఏం పెరిగినారో? దీనక మా నాన్న దగ్గరుండి బెయిల్ తీసాడు, అర్థం కాలా.
ఓ అవును,
మళ్ళీ ఊళ్ళోకి పోయేటప్పుడు అంటే మేము మర్డర్లు చేసేప్పటికీ మా ఊర్లో సన్మానాలు చేస్తా పూలతో స్వాగతం పలికినారు అన్నకును మన ఎమ్మెల్సీ అనంతబాబు.
అవును అవును, చాలా మొత్తం పెద్ద ఊరేగింపే తీసిండ్రు.
చూడాల నువ్వు ఏ ఏం పెరిగినారు? డెలివరీలు మేము చంపినాము, డెలివరీలు కూడా చేసాము, ఏమైంది, ఏం పెరిగినారు?
ఏమైంది? అవును, మరి తిట్టచ్చు కదా బూతులు ఈయన.
బయటికి రాలా. అయ్యా నీకేం రాదా, లేకంటే తెలుగు రాదు వెనక బూతులు మాట్లాడు నేర్చుకోలేకంటే. ఇప్పుడు నీకు మన మాజీ మంత్రులు ఉన్నారు కొంతమంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, లేకంటే వాళ్ళు మాట్లాడిన వీడియోలు చూడు, ఏరా అవా వాళ్ళ దగ్గరికి పోయి ఆ వీడియోలు అయినా చూడు, లేకంటే చూస్తే తెలిసిపోతుంది.
నేర్చుకోవాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవచ్చు కదా. అంతే.
అదేం పెద్ద పని మనం మాట్లాడటంలే. ఏం పెరిగినారు ఇల్లు?
మాట్లాడుతున్నా.
అధికారులు అధికారులు బెదిరించాలా?
ఓన్
అధికారులు అన్న అప్పుడు అట్టుంటుంది పులివెందుల పులి అంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది లోపల మింగబెట్టినాం మనమా?
పెట్టాంగా, పెట్టి బోల్డ్ మంది.
నా మన
మొన్న కూడా నలుగురు అధికారులు ఢిల్లీ పారిపోయారు కదా.
మరి ఇప్పుడు అదే మనం మన పెద్ద ఆయన మహామేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా లోపల ఏం పెరిగినారు, ఏమవుతుంది?
రాజ లోపల వేయించాం అప్పుడు. ఏం పెడుతున్నారు?
అధికారులు బెదిరిండి, ఎంఆర్ఓకి ఫోన్ చేయండి, సీఏలు బెదిరిండి, డిఎస్పి. ఇప్పుడు మన ఈయన ఈయన ఉన్నాడు కదయ్యా సీదిరి అప్పలరాజు, సొక్కాయి పట్టుకొని వైజాగ్లో సీఏ కొడక ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు నువ్వు నా కొడక, నీ అంత చూస్తా అన్నాం మనం.
సీఎం చొక్కా పట్టుకుని కొట్టాడు కదా, అవి చూసి నేర్చుకోవాలి అటువంటి అయినా.
ఏం పెరిగినారు ఇల్లు?
అవును, ఏం పెరికినారు? అవును అవును
పలాసలో మనమే మిషన్ తిప్పుకొని తిరుగుతున్నాం, పలాసలో ఎన్ని మాది ఎంత భూ కబ్జాలు చేసాము, ఈయన ఏమీ చేయకపోగా బయటకు పోయి నేను బూతులు మాట్లాడలేనంటే మాట్లాడారు దుబ్బాయి, మాకు అవసరంలే, మనకెందుకో మర్డర్లు చేయి, స్కాములు చేయి, ఏమన్నా నీకు ప్రభుత్వ స్థలం ఉంటే కబ్జా చేయి, నిన్నెవరిని ఆపితే అప్పుడు మాట్లాడు, చేసుకో నువ్వు బంగారంగా చేయిబ్బా, ఇసుక తోలుకో, మైనింగ్ చేయి, ఎవరు ఆపినారు నిన్ను?
అవును, అంతే. మనకు అవసరం లేదు అట్లాంటి వాళ్ళు, మనకు అలాంటి వాళ్ళు వద్దు. ఎర్రచందనం గంజాయి చేసుకోవచ్చు, బో చేసుకోమని చెప్తున్నాడు అన్న.
ఇలాంటి వాళ్ళే మా పార్టీలో ఉంటారు. అది అన్నగడ్డ చెప్పినాడు, ఇట్లాంటి వాళ్ళే మన పార్టీలో ఉంటారని.
ఉంటారని అన్న కరెక్టే చెప్పండి మరి.
ఇవన్నీ ఇప్పుడు బూతులు మాట్లాడాలా, అమ్మ నా బూతులు మాట్లాడతాం ఓకే, దళితుల మీద దాడులు చేయాలా, చంపినాము, మర్డర్లు చేసి డోర్ డెలివరీలు చేసినాము, అధికారులు ఇబ్బంది పెట్టినా పెట్టినాము, ఇలాంటి వాళ్ళే మన పార్టీలో ఉండాలా, ఇట్లాంటి వాళ్ళకే మనం స్థానం ఉంటుంది, ఇటువంటి వాళ్ళనే మనం ఎమ్మెల్యేలుగా ఇది చేసుకుంటాము.
మాట దాడులు చేయాల, చేసినాము, పెట్టినాము, ఉండాలి, స్థానం ఉంటుంది. వీలైతే ఇంట్లో ఆడవాళ్ళని కూడా తీసుకొచ్చి బయటికి రోడ్డు మీద పెట్టి తిట్టాలి.
ఖచ్చితంగా ఇప్పుడు పాడించి ఆదేశాలు వచ్చినప్పుడు మనం మరగద్దా?
అలాగే తప్పదు మరి, తప్పదు.
మనం అందులోనూ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి నేను, నువ్వేమో జింబాబ్వే దేశానికి మన ycp తరఫున పార్టీ తరఫున అధ్యక్షుడిగా ఉండవు ఆ దేశానికే.
అధ్యక్షుడు ఉన్నాను, ఉన్నా ఉన్నాను మన చేసుకోవాలి, చేస్తున్నాం తప్పనిసరిగా, తప్పనిసరిగా
మరి మనం గట్టిగా చేసుకోవాలి ఈసారి. మళ్ళా మనం నూట డెబ్బై సీట్లు గెలుస్తున్నాం, ఒక ఐదు అటు ఇటుగా నూట డెబ్బై ఐదు ఒక ఐదు అటు ఇటు గెలుస్తాం.
హండ్రెడ్ పర్సెంట్
అదేవిధంగా పార్లమెంట్ స్థానాలు కూడా మనం గెలిపించుకొని ఈసారి ప్రత్యేక హోదా అయితే ఖచ్చితంగా తేవాలి నువ్వు.
తేవాలి, తేవాలి.
మనందరం కూడా ఇంతకుముందు అంటే మాట్లాడినాము, అదేవిధంగా ఎరే నువ్వు కూడా ఈసారి ఖచ్చితంగా ఇరవై సీట్లకు పార్లమెంటుకు పంపించి మనం ప్రత్యేక హోదా అప్పుడు మెడలోంచి తెద్దాం.
మెడ వంచాలి, వంచాలి, ఎట్టి పర్సెంట్ ఈసారి వంచడమే.
మెడలు ఉంచాలా ఖచ్చితంగా ఉంచాలి. సరే ఓడు ఏందో ఫోన్ చేసి అత్తి పడుతున్నా అన్న అన్నావే, మళ్ళీ ఏమన్నా ఫోన్ చేసినా వాడికి?
మళ్ళీ చేయలే చేయలే చేయలే.
మళ్ళీ ఓడు చేయలే కదా, నేను ఫోన్ చేయించాలే, నీకు ఇబ్బంది లేదులే.
ఓకే.